పిల్లలు, ఈరోజు మనం వినబోయే కథలో మాటల బలం, నిశ్శబ్దం యొక్క శక్తి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. రండి ఈ మాయాజాల అడవిలోకి. ఒకప్పుడు పచ్చని చెట్లతో, పక్షుల కిలకిలతో, జంతువుల ఆనందంతో నిండిన ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవికి మధ్యలో ఒక పెద్ద చెరువు. ఆ చెరువే అనేక జంతువులకు జీవనాధారం. చెరువు నీరు స్ఫటికంలా మెరుస్తూ చుట్టూ ఉన్న చెట్ల ప్రతిబింబాన్ని చూపించేది. ఆ చెరువులో నీలు అనే తాబేలు ఉండేది. నీలు తెలివైనది. చాలా విషయాలు దానికి తెలుసు. పుస్తకాలు చదివినట్టు కాకపోయినా జీవితాన్ని గమనించి నేర్చుకున్నది. కానీ దానికి ఒక పెద్ద లోపం ఉంది. అది అతి ఎక్కువగా మాట్లాడేది. నాకు అన్నీ తెలుసు అనేది దాని నమ్మకం. చెరువులోని చేపలు, కప్పలు, పక్షులు కొన్నిసార్లు నవ్వేవి, కొన్నిసార్లు విసిగెత్తేవి. అదే చెరువులో చందు, బిందు అనే రెండు హంసలు ఉండేవి. వాటి స్వభావం పూర్తిగా భిన్నం. అవి తక్కువ మాట్లాడుతూ, ఎక్కువ ఆలోచన చేస్తూ, అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడేవి. అవి నీలుని ఇష్టపడేవి, కానీ దాని అతి మాటల్ని జాగ్రత్తగా గమనించేవి. కాలం గడిచింది. ఒక వేసవి వచ్చింది. వర్షాలు పడలేదు. ఎండలు ఎక్కువయ్యాయి. చెరువు నీరు రోజురోజుకి తగ్గుతూ వచ్చింది. చేపలు కలవరపడ్డాయి, కప్పలు భయపడ్డాయి, పక్షులు ఆలోచించాయి. అప్పుడు హంసలు, ఇలా అయితే చెరువు పూర్తిగా ఎండిపోతుంది. మనమందరం ఇక్కడ ఉండలేము. దూరంలో ఉన్న ఒక పెద్ద సరస్సులోకి వెళ్ళాలి అని అనుకున్నాయి. నీలు ఈ మాటలు విని భయపడి, హంసలైతే ఎగురుతూ వెళ్ళగలవు, మరి నేను ఆ సరస్సు దగ్గరికి ఎలా వెళ్ళాలి అని తన మనసులో అనుకుని బాధపడింది. అప్పుడు నీలు హంసల దగ్గరికి వెళ్ళి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని, నన్ను వదిలేసి వెళ్ళకండి, నాకు మీరే ఆశ అని అంది. అప్పుడు హంసలు కాసేపు ఆలోచించి, ఒక మార్గం ఉంది, కానీ దానికి చాలా జాగ్రత్త కావాలి అని చందు హంస అన్నది. అవి ఒక బలమైన కర్రను తీసుకొచ్చాయి. మేము ఈ కర్ర రెండు చివరలా పట్టుకుంటాము. నువ్వు మధ్యలో నోటితో పట్టుకో. కానీ ఏమి జరిగినా నోరు తెరవకూడదు. ఒకవేళ నువ్వు మాట్లాడితే నీ ప్రాణాలే ప్రమాదంలో పడతాయి అని బిందు హంస గట్టిగా చెప్పింది. అప్పుడు నీలు మౌనంగా ఉంటానని తల ఊపింది. ముగ్గురు కలిసి ఆకాశంలోకి లేచాయి. కింద అడవి చిన్నగా అనిపించింది. పచ్చని చెట్లు, వంకర దారులు, జంతువులన్నీ బొమ్మల్లాగా అనిపించాయి.
నీలు తాబేలు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవిగా చేసుకుంది. నేను ఎగురుతున్నాను అని దానికి చెప్పాలనిపించింది. కానీ వెంటనే హంసల మాటలు గుర్తొచ్చాయి. ఇప్పుడు నోరు తెరవవద్దు అని తనకు తాను చెప్పుకుంది. అంతలో కింద ఉన్న అడవిలోని జంతువులు ఆకాశం వైపు చూశాయి. అరే, తాబేలు ఎగురుతోంది అని ఒక కోతి అరిచింది. జింకలు ఆశ్చర్యపడ్డాయి. ఏనుగు నవ్వింది. ఇది ఎలా సాధ్యం? ఎంత తెలివైన తాబేలో అని పక్షులు గుసగుసలాడాయి. ఈ మాటలు విన్న నీలుకి గర్వం మొదలైంది. చూశారా, నన్ను చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు, కానీ ఈ ప్రయాణం నా జీవితం కోసం అని చెప్పాలనిపించింది. అప్పుడు హంసలు నిశ్శబ్దం అని కళ్ళతో సంకేతం ఇచ్చాయి. అదే సమయంలో ఒక కాకి, ఇదంతా హంసల తెలివే, ఇందులో తాబేలుదేముంది అని కేక వేసింది. ఈ మాట నీలుకి గుండెల్లో గుచ్చుకుంది. కోపంతో మీకేం తెలుసు నా గురించి అని అరవబోయింది. అంతే, నోరు తెరుచుకుంది, కట్టె జారిపోయింది, గాలి వేగంగా వీచింది, తాబేలు కింద పడిపోయింది. భూమిపై పడిన నీలు బలంగా గాయపడింది. ఆకాశంలో హంసలు ఆగిపోయాయి. వాటికి బాధేసింది. కానీ చేసేది ఏమీ లేదు. నీలు కళ్ళల్లో నీళ్లు నిండాయి. కొంతసేపటికి నీలు మెల్లిగా లేచింది. చుట్టూ చూస్తే ఎవరూ లేరు. అప్పుడే దానికి అర్థమైంది, నా తెలివి నన్ను కాపాడలేదు, నా మాటలే నన్ను పడేశాయి అని నిశ్శబ్దంగా అనుకుంది. మాటలు బలం, కానీ నియంత్రణ లేకపోతే అదే బలహీనత. కొన్ని రోజుల తర్వాత నీలు నెమ్మదిగా కోలుకుంది. ఇకపై అది మాట్లాడే ముందు ఆలోచించేది. అవసరం లేనప్పుడు అది మౌనంగా ఉండేది. ఆ అడవిలో అది ఇకపై తెలివైన తాబేలుగా కాదు, మౌనంతో గెలిచిన తాబేలుగా గుర్తుండిపోయింది. నీతి: మాటలు విలువైనవి, కానీ నిశ్శబ్దం అవసరమైనప్పుడు ప్రాణాలను కాపాడుతుంది. తెలివైనవాడు ఎప్పుడు మాట్లాడాలో కాదు, ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసుకుంటాడు.
మరికొన్ని వీడియోల కోసం please like, share and subscribe.